ఈరోజు మనం బైబిల్లోని సాహిత్య సౌందర్యాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మనకు తెలిసిన లేఖనాల్లో దైవిక సత్యాలు కేవలం కథల రూపంలోనే కాదు, అద్భుతమైన కవిత్వం రూపంలో కూడా ఉన్నాయి. మొదటి అతి ముఖ్యమైన విషయమేంటంటే, పాత నిబంధనలో దాదాపు మూడో వంతు భాగం కవిత్వం. ఇదొక ప్రత్యేకమైన సాహిత్య రూపం. మరి దాన్ని అర్థం చేసుకోవాలంటే మనకొక కొత్త రకమైన దృష్టికోణం అవసరం. ప్రధానంగా ఈ ఐదు పుస్తకాలు పూర్తిగా కవిత్వంతో నిండి ఉంటాయి. అంతేకాదు, ప్రవక్తల గ్రంథాలలో కూడా చాలా భాగం కవిత్వమే. కాబట్టి మనం వీటిని చదివేటప్పుడు మామూలు కథల్లా కాకుండా కవిత్వాన్ని చదువుతున్నామనే స్పృహతో చదివితేనే వాటిలోని సంపూర్ణ అర్థం, ఆత్మ మనకు పట్టుబడతాయి. మరి ఈ హీబ్రూ కవిత్వం ఎలా ఉంటుంది? మనం సాధారణంగా పాఠశాలలో నేర్చుకునే ప్రాస, ఛందస్సు లాంటి వాటికి ఇది చాలా భిన్నంగా ఉంటుంది. దీనికి దాని స్వంత నియమాలు, లక్షణాలు ఉన్నాయి. ఇంగ్లీష్ కవిత్వంలో పదాల శబ్దం, లయ ముఖ్యం. కాని హీబ్రూ కవిత్వంలో శబ్దాల లయకు బదులుగా ఆలోచనల లయ ప్రధానంగా ఉంటుంది. అంటే ఇక్కడ పదాలు కాదు, ఆలోచనలు ఒకదానికొకటి ప్రతిధ్వనిస్తాయి. దీనికి మూడు ముఖ్యమైన లక్షణాలున్నాయి: సమాంతరత, స్పష్టమైన చిత్రణ మరియు సంక్షిప్తత. సంక్షిప్తత అంటే సూటిగా, అనవసరమైన పదాలు ఒక్కటి కూడా ఉండవు. ఈ ఉదాహరణలో చూడండి, దేవుని స్వభావాన్ని వర్ణించడానికి ఎక్కువ మాటలు వాడలేదు. కేవలం రెండు చిన్న వాక్యాలతో ఆయన శక్తిని, నామాన్ని బలంగా ప్రకటించారు. తక్కువ పదాలు, ఎక్కువ ప్రభావం. ఇదే సంక్షిప్తత యొక్క అసలు శక్తి. దేవుని మంచితనమనేది ఒక భావన. కాని కీర్తనకారుడు దాన్ని రుచి చూడమని చెప్పడం ద్వారా ఆ భావనకు మన ఇంద్రియాలు అనుభవించగల ఒక రూపాన్నిస్తున్నారు. ఇలాంటి చిత్రణల వల్ల దైవిక సత్యాలు మన మనసులో బలంగా నాటుకుపోతాయి, ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇప్పుడు హీబ్రూ కవిత్వానికి అత్యంత ముఖ్యమైన లక్షణం గురించి తెలుసుకుందాం. అదే పారలెలిజం. తెలుగులో సమాంతరత అని చెప్పవచ్చు. హీబ్రూ పద్యంలో సాధారణంగా రెండు లైన్లుంటాయి. మొదటి లైన్ ఒక ఆలోచనను ప్రవేశపెడితే, రెండో లైన్ ఆ ఆలోచనను బలపరుస్తుంది, లేదా వివరిస్తుంది, లేదా దానికి కాంట్రాస్ట్ చూపిస్తుంది. ఈ రెండు లైన్లు కలిసి ఒకే సంపూర్ణ ఆలోచనను సృష్టిస్తాయి. పారలెలిజంలో చాలా రకాలున్నాయి, కాని మనం ఒక నాలుగు ముఖ్యమైనవి ఇప్పుడు చూద్దాం. మొదటిది సినానిమస్ పారలెలిజం. ఇక్కడ అసహనం మూర్ఖుడిని చంపుతుంది మరియు అసూయ అవివేకిని హతం చేస్తుంది అనేవి దాదాపు ఒకే అర్థాన్నిస్తాయి. ఒకే విషయాన్ని రెండుసార్లు వేర్వేరు మాటల్లో చెప్పడం ద్వారా రచయిత ఆ సత్యానికి మరింత బలాన్ని, ప్రాముఖ్యతను ఇస్తున్నారు.
రెండవ పద్ధతి యాంటీథెటిక్ ప్యారలలిజం. ఇది ముఖ్యంగా సామెతల గ్రంథంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఒకదానికొకటి వ్యతిరేకమైన రెండు విషయాలను పక్కపక్కన పెట్టడం ద్వారా రచయిత రెండింటి మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. నీతి గొప్పతనాన్ని చెప్పడానికి పాపం తెచ్చే అవమానాన్ని కూడా పక్కనే చూపిస్తున్నారు. ఇక మూడోది సింథటిక్ ప్యారలలిజం. ఇక్కడ రెండవ లైన్ మొదటిదాన్ని రిపీట్ చేయదు, వ్యతిరేకించదు. దానికి బదులుగా మొదటి లైన్లో మొదలైన ఆలోచనను లేదా చిత్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. నీతిమంతుడు ఒక చెట్టులా ఉంటాడు అని మొదలుపెట్టి ఆ చెట్టు ఎలా ఉంటుందో వివరిస్తూ ఆలోచనను పూర్తి చేస్తుంది. ఒక ఆలోచన స్టెప్ బై స్టెప్ బిల్డ్ అవుతుందన్నమాట. నాలుగవది ఎంబ్లెమాటిక్ ప్యారలలిజం. ఇక్కడ ఒక నిజ జీవిత సత్యాన్ని మనకు కళ్లకు కనిపించే ఒక చిత్రంతో పోలుస్తారు. మనిషి జీవితంలో శ్రమ సహజం అనే సత్యాన్ని నిప్పు కణాలు పైకి ఎగరడంతో పోల్చడం ద్వారా ఆ భావన మనకు మరింత శక్తివంతంగా అర్థమవుతుంది. ఇప్పటివరకు మనం ప్యారలెలిజంలోని ప్రాథమిక పద్ధతులను చూశాం. ఇప్పుడు మరికొంత లోతుకు వెళ్ళి బైబిల్ రచయితలు ఉపయోగించిన మరింత సంక్లిష్టమైన, అందమైన సాహిత్య నిర్మాణాలలో ఒకదాన్ని పరిశీలిద్దాం. దాని పేరు కయాజం. ఇది చాలా అద్భుతమైన సాహిత్య నిర్మాణం. ఒక అద్దంలో ప్రతిబింబంలా ఉంటుంది. మొదటి భాగంలోని అంశాలు చివరి భాగంలో వ్యతిరేక క్రమంలో కనిపిస్తాయి. దీని ఉద్దేశం కేవలం అందం మాత్రమే కాదు, మధ్యలో ఉన్న భాగానికి, బి భాగానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇవ్వడం. ఈ ఉదాహరణ చూస్తే ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి ఏ మరియు చివరి ఏ లైన్లు దేవుని చర్యలను గద్దించడం, భయపెట్టడం వివరిస్తాయి. మధ్యలో ఉన్న రెండు బి లైన్లు ఆ చర్యల వెనుక ఉన్న భావోద్వేగాన్ని, కోపం, ఉగ్రత చూపిస్తాయి. ఈ నిర్మాణం వల్ల దేవుని ఉగ్రత అనే కేంద్రబిందువుపై మన దృష్టి కేంద్రీకృతమవుతుంది. కయాజం వంటి నిర్మాణాలు హీబ్రూ భాషలోని పదక్రమంపై ఆధారపడి ఉంటాయి. కొన్ని అనువాదాలు, అంటే లిటరల్ ట్రాన్స్లేషన్స్, మూల భాషలోని పదక్రమాన్ని యథాతథంగా ఉంచడానికి ప్రయత్నిస్తాయి. కొన్ని అనువాదాలు, అంటే డైనమిక్ ట్రాన్స్లేషన్స్, భావాన్ని సులభంగా అందించడానికి వాక్య నిర్మాణాన్ని మారుస్తాయి. అందువల్ల ఈ సాహిత్య నిర్మాణాలను గమనించాలంటే కొన్నిసార్లు మూలభాషకు దగ్గరగా ఉన్న అనువాదాలను చూడటం ఉపయోగపడుతుంది. ఈ సాహిత్య సాధనాల సహాయంతో లేఖనాలను చదివినప్పుడు దేవుని వాక్యంలోని అందం, జ్ఞానం మరియు లోతు మనకు కొత్త మార్గాల్లో బయలుపరచబడతాయి.